డెలివరీస్ తర్వాత హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయ్యేది. బట్ దాన్ని రివర్స్ అయితే జస్ట్ ఈ హోమ్ మేడ్ షాంపూతో చేసా. సో రెసిపీ మీరు కూడా తెలుసుకుని మీ హెయిర్ లాస్ని అయితే తగ్గించుకోవచ్చు. ఫస్ట్ అయితే బాగా దలసరికున్న ఒక బౌల్ తీసుకోండి. అందులో రోజ్మెరీ అనేది వేసేసి ఉంచండి. But don't forget to subscribe my channel and share with your family and friends. ఈ వీడియో లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. And now adding one more cup of kalonji. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత డ్రైడ్ ఆమ్లా, ఎండబెట్టిన ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే షీకకాయ అనమాట. దీన్ని డైరెక్ట్గా వేయటం వల్ల మీకు సరిగ్గా అబ్జర్బ్ అవ్వక డైల్యూట్ అవ్వదు. సో అందుకోసమే నేను బాగా మిక్సీలో పౌడర్లా చేస్తున్నా. సో ఈ రేంజ్కి దీన్ని పౌడర్లా కంచి వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ పౌడర్ ఏదైతే ఉందో దీన్ని త్రీ కప్స్, మనం ఇందాక తీసుకున్న క్వాంటిటీ కప్తో త్రీ కప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నా ఇప్పుడు సోప్ నెట్స్. సో మీకు సోప్ నెట్స్ తెలుసు కదా, ఇవి కుంకుడుకాయలు. ఈ కుంకుడుకాయలని కూడా నేను మంచిగా గ్రైండ్ చేసి దాన్ని కూడా అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది మనం ఒక పావు కేజీ వరకు తీసుకోవాలి. సో వాటన్నిటిని కూడా ఇందులో వేసేసి బాగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మంజిస్టా చూర్ణం, ఇఫ్ మీకు మంజిస్టా డైరెక్ట్గా అవి దొరికితే అలానే వేసుకోవచ్చు. బట్ నేనైతే చూర్ణం వేస్తున్నా, because చూర్ణం వేసుకోవడం వల్ల మీకు హెయిర్ డ్రై వేసుకునే పని ఉండదు. అండ్ నెక్స్ట్ ఇందులోనే మెంతులు వన్ కప్ యాడ్ చేసిన అండ్ వన్ కప్ ఆఫ్ కరివేపాకు. ఇప్పుడు almost two litres of water అయితే ఇందులో పోసాను నేను. సో దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇది ఏ రేంజ్ వరకు మిక్స్ అవ్వాలంటే మొత్తం పౌడర్స్ అన్నీ కూడా మంచిగా కలవాలి. అప్పటి వరకు దీన్ని అయితే మంచిగా మిక్స్ చేయండి. సో వేటికవే వదిలేసి అలా అయితే డైరెక్ట్గా ఉంచొద్దు. ఇలా మిక్స్ చేసిన ప్రోడక్ట్ ఏదైతే ఉందో దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెడతాము. అండ్ దీనివల్ల మీకు బెనిఫిట్స్ ఏముంటాయి అనేది అయితే చెప్తా. నేను హెయిర్ లాస్ని బాగా తగ్గించుకోగలిగాను అండ్ హెయిర్ ఎప్పుడు సిల్కీగా ఉంటుంది. కండిషనర్ వాడకుండా నా జుట్టు ఎలా ఉంది అని మీరు వీడియో లాస్ట్లో కూడా చూడొచ్చు. అండ్ మీకు ప్రోడక్ట్స్ ఏమేమి యూజ్ చేశానని కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా వదిలేస్తాను, కుదిరితే ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇది ఒక టెన్ మినిట్స్కి ఇట్లా మరగడం స్టార్ట్ అవుతుంది అండ్ పైన నురగల్లా వస్తుంది. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ దీని స్టేట్ ఆఫ్ ప్రాస్పరిటీ అయితే ఇలా ఉంటుంది. సో ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో మీరు ఇప్పుడు ఒక one cup of flax seeds add చేయాల్సి వస్తుంది. ఇది న్యాచురల్ కండిషనింగ్ చేస్తుంది హెయిర్కి. సో వన్స్ దీన్ని యాడ్ చేశాక మళ్ళీ మంచిగా కలపండి. కలిపి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మరగనివ్వండి. ఇది ఇలా మరిగిన తర్వాత ఈ స్టేజ్కి అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వండి. ఆల్రెడీ నేను ఫిల్టర్ చేశాను. సో ఈ రేంజ్ ఆఫ్ షాంపూ అయితే వచ్చింది. ఇంకా మనకి చాలా షాంపూ వస్తుంది. సో దానికోసం మీరు ఒకసారి కింద నుంచి పైకి బాగా కలపండి దీన్ని. ఇప్పుడు హ్యాండ్తో మంచిగా పిసికినట్లయితే దాంట్లో రెసిడ్యూ ఏదన్నా ఉన్నా అదంతా దిగిపోతుంది. అండ్ now కొద్ది కొద్దిగా మీరు ఈ ట్రేలోకి అయితే యాడ్ చేసుకుని దీన్ని మంచిగా పిసుకుతూ ఉండండి. సో ఈ షాంపూ ఇంకా నాకు ఒక మంచి బెనిఫిట్ ఇచ్చింది. అండ్ మా కజిన్ సిస్టర్స్ వాడినప్పుడు గ్రే హెయిర్స్ ఉన్న వాళ్ళకి అది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల గ్రే హెయిర్ కూడా క్లియర్ అవుతుంది. So this shampoo is one stop destination అని చెప్పాలి. అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది అండ్ ఫోమ్ కూడా మంచిగానే వస్తుంది. నేనైతే ఇది నా రెగ్యులర్ హెయిర్ కేర్ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకున్నా. When I have some functions, I'll just go through with this and I'll apply hair spa cream or hair mask. So ఇప్పుడు రిజల్ట్ చూడండి.
My hair and no makeup <laughs> and nothing. So you can see how neatly it is washed, and I doesn't even dried my hair yet. So we'll see how it will take time to dry. Even I don't use any blow dryer to my hair. ఎప్పుడు చాలా రేర్, ఎక్కడికన్నా వెళ్ళాలి ఇంకా దుమ్ములో వెళ్తానన్నప్పుడు బ్లో డ్రయర్ వాడతా, లేకపోతే ఇట్లా ఎయిర్ డ్రైయే చేస్తాను. And I doesn't even used any conditioner to my hair after washing with this shampoo, homemade shampoo. So మొత్తం డ్రై అయిన తర్వాత ఎలా ఉందనేది అయితే మీకు చూపిస్తా.
ఈ వీడియోలో రిజల్ట్ చూడడానికంటే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And this is my hair after.